స్వయముగా విష్ణుమూర్తి ఒక గొప్ప మంత్రం ఇచ్చాడు. ఈ మంత్రం అతి భయంకరమైన విషరోగాల నుంచి, ప్రమాదాల నుంచి రక్షించే మంత్రం. దీన్ని ఆపద్ధర్మంగా ఇప్పుడు నేను చెబుతూ ఉంటే విని అందరూ చేసుకోవచ్చు. క్లిష్ట పరిస్థితుల్లో గురువు దగ్గరికి వెళ్ళి ఉపదేశం పొందక్కర్లేదు. ఇది ఆ పురాణంలోనే చెప్పారు. ఉం ఓం యక్షి స్వాహ లేదా ఓం ఉం యక్షి స్వాహ. ముందు ఓంకారం పెట్టి తర్వాత అల్లో ఊ రాసి ఊ పక్కన సున్నా పెట్టాలి. ఓం ఉం యక్షి స్వాహ అని కానీ, లేదా ఉం ముందు పెట్టి ఓం పెట్టి యక్షి స్వాహ అని కానీ మన సౌకర్యాన్ని బట్టి జపం చేసుకుంటే భయంకరమైన రోగాలు తొలగిపోతాయి. ఒకప్పుడు దండకారణ్యంలో కొన్ని లక్షల మంది ఇలాగే చచ్చిపోతే అప్పుడు ఈ మంత్రాన్ని గరుత్మంతుడు అందరికీ ఉపదేశించాడు విష్ణువు దగ్గర పొంది, దానివల్ల అందరూ బాగుపడ్డారని మనకి అగస్త్య సంహిత వంటి సంహితలు చెబుతున్నాయి.
అంటే అంటే ఓం ఉం యక్షి స్వాహ. యక్షి స్వాహ అంటే అందులో యక్షి అంటే మొత్తం
యక్షి అంటే రోగములను నాశనము చేయి ఒక దివ్య శక్తిని అర్థం. మీరు అనుకున్న యక్షిని కాదు అదనమాట.
అలా అంటే అర్థం తెలుసుకుందాం.
అందువల్ల ఏంటంటే ఓంకారం అది ప్రణవం, ఉమ్ అనేది శరీరమును మనస్సుని అదుపులో పెట్టి ఒక బీజాక్షరం.
అవును.
అందుకని బీజాక్షరాలకు ఎక్కువగా వివరణ మంత్రం చెప్పక్కర్లేదు, ఆ మంత్రానికే శక్తి ఉంది. ఉదాహరణకి ఇప్పుడు మీ ఇంజక్షన్ ఇచ్చారనుకోండి, ఈ ఇంజక్షన్లో ఏమేం కాంపోజిషన్స్ ఉన్నాయి, ఏమేమి మందులు ఉన్నాయని అడిగినా అడగకపోయినా ఇంజక్షన్ చేయగానే అది పనిచేస్తుంది.
పని అంటే ఇదొక్క మంత్రమే జపించుకోండి.
ఈ మంత్రం కూడా అత్యద్భుతమైన మంత్రం ఇది.
ఓం ఉం యక్షి స్వాహ.
ఈ మంత్రం వల్ల దాదాపు చావడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు బాగుపడ్డారు. తర్వాత రెండోది ఇంకోటి కూడా చెప్పాలి. సులభోపాయాన్ని నేను చరక సంహిత వంటి సంహితలను బట్టి చెబుతున్నది. ఒక చెంబుడు నీళ్లు తీసుకోండి, ఆ మంచినీళ్లు గిన్నెలో బాగా మరగబెట్టండి, అందులో 2 గుప్పిళ్ళు వేపాకులు వేయండి. వేపాకులు దొరకకుండా ఉండవు కదా, నీళ్లు వేపాకులు దొరుకుతాయని నేను అనుకుంటున్నాను దైవానుగ్రహం వల్ల.
అవును, తప్పకుండా దొరుకుతాయి.
ఈ రెండు బాగా మరిగాక ఈ నీరు వడగట్టండి, అంటే ఎందుకంటే ఆకులు దెక్కకుండా. ఈ నీళ్లు మళ్ళీ మరగబెట్టి అందులో కొంచెం ఓ 2 చెంచాలు ఎంతో వంట పసుపు వేసుకోవాలి, కెమికల్ పసుపు కాదు. ఆ తర్వాత స్టవ్ కట్టేసి లేక పొయ్యి కట్టేసి అందులో కొంచెం పచ్చ కర్పూరం, అంటే లడ్డూల్లో వేసుకుంటారు సరే, ఈ కర్పూరం వేయండి.
అవును
ఆ నీరు చల్లారాక పొద్దుట ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తాగండి. 7 రోజుల తర్వాత కరోనా పాజిటివ్ ఉన్న వాళ్ళకి నెగిటివ్ రాకపోతే అడగండి. అంత గొప్పది అది. ఆయుర్వేదం యొక్క గొప్పతనం అది. ఎన్నో విషరోగాలను తగ్గించింది. ఏం తప్పే ఉంది, ఇది కొంప మూలగదు, దీనివల్ల ప్రమాదము కాదు, వస్తువులే గనక.
అవును, అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులే. పైగా మనకి
తర్వాత ఇందులో ఎలాగూ ఇది అన్ని రకాలు ఉపయోగపడుతుంది. తర్వాత దాని చేతులకి ముక్కులకి రాసుకుంటే శానిటైజేషన్కి ఉపయోగపడుతుంది, ప్రమాదం తెచ్చిపెట్టని శానిటైజేషన్.
అంటే ఆ ద్రవమా?
ఆ ద్రవం పూర్వం సుశ్రుతుడు అని ఒక ఆయన ఉండేవాడు, ఆపరేషన్స్ చేసేవాడు ఆయన, శస్త్రచికిత్స అంటారు సంస్కృతంలో.
అవును
ఈ చికిత్సకు ముందు చేతులు శుద్ధి చేసుకోవాలి కదా, దీంతో శుద్ధి చేసుకుని ఆపరేషన్ చేసేవాట.
అవును.
మహాభారతంలో భీష్ముడు అంపశయ్య మీద పడిపోయాడు కదా, ఒళ్ళంతా బాణాలు గుచ్చుకుని, అలా గుచ్చు.